రిలేషన్షిప్ లో వెళ్ళాలి అని అనిపించట్లేదు బట్ ఐఎమ్ లైక్ వా దిస్ పర్సన్ ఇస్ లైక్ సో టాలెంటెడ్ ఆర్ సో కూల్ అని లైక్ సిద్ధు వాచ్ సో టాలెంటెడ్ యా సో టాలెంటెడ్ అని అనిపించింది యాట్ ఆఫ్ పీపుల్ అలా ఇన్ ఫ్యాక్ట్ నాకు ఇఫ్ సమ్స్ పర్ఫార్మింగ్ రియలీ వెల్ యాజ్ అన్ యాక్టర్ ఐ జస్ట్ ఇన్స్టెంట్లీ ఐమ్ లైక్ దిస్ లైక్ ఐ ఫీల్ దిస్ ఏంటి లైట్నెస్ టువర్డ్స్ దెమ్ నాకు వాళ్ళని చాలా నచ్చేస్తుంది ఓకే యా ఎప్పుడైనా జెలస్ గా ఫీల్ అయిన సందర్భం ఏదైనా ఉందా జెలస్ జెలసీ ఇస్ అ వెరీ నార్మల్ థింగ్ బట్ జెలసీ అందరి లోపల ఇన్ ఇన్ కొంచెం బట్ ఇట్ షుడ్ నాట్ క్రాస్ దట్ ఏంటి లిమిట్ కొంచెం ఉండొచ్చు బట్ ఇట్ షుడెంట్ బికమ్ టాక్సిక్ ఓకే యా అంటే ఈ తమ్ముడు తమ్ముడు ఓకే మరి అది అన్ని లాంగ్వేజెస్ లో చూసాను లైక్ ఫస్ట్ కానీ ఫస్ట్ ఏంటి తెలుగులోనే చూసాను వెరీ వెరీ నైస్ వెరీ నైస్ అంటే ఏం నచ్చింది పర్టికులర్గా ఇన్ లైక్ ద రెసిలియన్స్ అండ్ లైక్ ఎవ్రీథింగ్ ద సాంగ్స్ ఆల్సో ద సాంగ్స్ వెరీ నైస్ ఐ థింక్ ఐ ఎంజాయ్ ఎవ్రీథింగ్ ఆన్ దాల్ అండ్ మనకు అప్పుడు లైక్ నేను చిన్నప్పుడు చూసాను సో ఇలాంటి కథలు మేబీ ఇంగ్లీష్ మూవీస్లో లో ఉండొచ్చు అప్పుడు బట్ ఇట్ న్యూ వాస్ వెరీ నైస్ ఎక్స్పీరియన్ కుబేరా చూసాను వెరీ నైస్ వెరీ నైస్ యూ హ్యావ్ ఏంటి లైక్ రియల్ రా ఎమోషన్స్ ఉంది వెరీ బ్యూటిఫుల్ అండ్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు కెరియర్ స్టార్ట్ చేసేటప్పుడు ఇంత పొజిషన్కి వస్తా అని కూడా అసలు మనం యా అండ్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ సో మనం వర్షాన్ని ఎలా చూడాలనుకోవచ్చు ఐ వుడ్ వాంట్ టు ప్లే వెరీ డిఫరెంట్ రోల్స్ లైక్ వెరీ వెరీ ఏదో ఎక్స్పెక్ట్ చేయలేక చేయలేని చేయలేనంటే రోల్స్ చేయాలని నాకుంది సో అగైన్ ఇఫ్ పీపుల్ కమ్ టు మే అన్సే మీ ఈ మూవీ చూసాను ఈ మూవీ చూసాను ఇది చాలా బాగుంది ఐ వాంట్ లైక్ అట్లీ పీపుల్ టు టాక్ అబౌట్ ఫైవ్ సిక్స్ మూవీస్ మూవీస్ నా దట్ ఫోన్లో ఎప్పుడైనా కానీ ఫిల్టర్ యూస్ చేసిన సందర్భం ఉందా యా టైమ్స్ టైమ్స్ ఉందాగ్యులర్లీ No, funny filters was the Snapchat. Look like uh, Kukalaga. <laughs> so those kind of filters. Okay, and uh, Bigil or 96. Hard, but 96. 96. I mean, 96 as a movie, like now nah, it's one of my favorite films. Okay, Bigil time. One of the favorite ha moment happened. Alan, uh favorite moment. Anikadu. but we would have a really nice time. And uh, Vijay sir would sit on the sit there, and he would always be so sweet to us. Uh, have a light smile on his face and be like um, and uh, eventually he, re he realized i'm a naughty person and he'd be like bal, bal. <laughs> that means he's naughty and <laughs> సో యా ఇట్ వాస్ నైస్ వర్కింగ్ విత్ ఒకవేళ ఆ మూవీలో సో మీరు చేసిన క్యారెక్టర్ కాకుండా ఇంకొకటి క్యారెక్టర్ మీరు చేసింటే ఇంకా బాగుండేది అని అనిపించిన క్యారెక్టర్ ఏదానా ఇంకా బాగుండేది ఇంకా బాగుండేదను కాదు బట్ ఐ రియల్లీ లైక్ ద రెబా రెబా మోనికా జాన్ ఉన్నారు కదా సో వాళ్ళు అనిita ని ఒక క్యారెక్టర్ యాసిడ్ అటాక్ విక్టిమ్ షీ డిడ్ ఎన అమేజింగ్ జాబ్ సో దట్ వాస్ మై సెకండ్ ఫేవరెట్ క్యారెక్టర్ ఓకే కానీ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అని అందులో తెలిసేటప్పుడు నేను థియేటర్లు ఉన్నాయి అనుకున్నాను యాక్చువల్గా ఓకే అండ్ సో చిన్నప్పుడు తెలియకుండానే యాక్టర్ అవ్వకముందు డ్యాన్స్ వేసిన సాంగ్ ఏదైనా ఉందా రాను రాను అంటుంది అది అప్పుడే లైక్ ఆల్ దిస్ ఆర్కెస్ట్రాస్ వుడ్ కమ్ టు ఇది కదా అది అండ్ ఆల్ అండ్ మెనీ అదర్ కన్నడ సాంగ్స్ ఎస్ వెల్ కన్నడ సాంగ్స్ యా ఓకే అండ్ సో హూజ్ ఫేవరెట్ యాక్టర్ లైక్ చాలా మంది సేమ్ క్వశ్చన్ దే సో మెనీ యాక్టర్స్ దట్ ఐ దెన్యున్లీ లైక్ లవ్ లైక్ ప్రభాస్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ నాని సోర్ లైక్ ఐ రియర్లీ ఎంజాయ్ హిస్ వర్క్ విజయ్ దేవర్కొండ అండ్ సిద్ధు సిద్ధు యా అండ్ ఇంకోటి ఏంటంటే ఒక పర్టికులర్ పర్సన్ని మీట్ అయినప్పుడు అది మేము ఫోటో తీర్చుకొని ఇంట్లో హాల్లో పెట్టుకోవాలనుకునే పర్సన్ ఎవరు విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ ఎలా ఎలాంటి పోజ్ కావాలో చెప్పండి ఐ విరాట్ కోహ్లీ ఎలాంటి పర్స్ ఐ వాంట్ హిమ్ టు షో హిస్ బ్యాక్ టు మీ టువర్డ్స్ మీ అనిష్క గారు వస్తారేమో క్రికెట్ బాగా చూస్తారా ఐ స్టార్టెడ్ వాచింగ్ ఇట్ నేను సిక్స్ స్టాండర్డ్ ఉన్నప్పుడు బికాస్ ఆఫ్ విరాట్ కోహ్లీ ఓకే యా దెన్ దెన్ ఐ కంటిన్యూడ్ వాచింగ్ ఇప్పటికి కూడా సో ఫేవరెట్ హీరోయిన్గా సో ఉన్న అందరు మూవీస్ చెప్పండి ఓర్ ఖైదన్ డైరీ మౌన రాగం అండ్ ఇప్పుడు ఇది ఇప్పుడు రీసెంట్గా ఒక మూవీ వచ్చింది షిజ్ డన్ సచన్ మూవీ కాదు సిరీస్ అది ఇట్ జస్ట్ మేడ్ మీ రియలైజ్ లైక్ షీ స్టిల్ బికాస్ మ్యామ్ చాలా టైం తర్వాత ఇది చేశారు షీస్ డన్ సచ్ ఎన్ ఐస్ వన్ డే ఎవ్వరూ లేరు మీరు ఉన్నారు ఉన్నారనుకోండి సో ఆ రోజు డైట్ ఉండదు ఏముండదు సో మరి వర్ష ఎలా ఉంటారు నైట్ ఉండరు ఏంటి లైక్ వన్ డే వన్ డే కంప్లీట్గా టూ త్రీ డేస్ ఉంది ఫ్రీ వర్క్ లేదు ఏం లేదు ఈ చుట్టూ జనాలు లేరు ఏం లేదు యు ఆర్ ద ఓన్లీ వన్ పర్సన్ వాట్ యు నేను ఫస్ట్లీ వన్ ఫుల్ డే నేను ఏం చేయను లైక్ ఏం చేయను ఐల్ జస్ట్ లైక్ ఐ థింక్ వాచ్ మూవీస్ అండ్ సిట్ డూ నథింగ్ ఈట్ ఫుడ్ అండ్ అండ్ ఇఫ్ ఐ కాంట్ ఇఫ్ ఐ వోంట్ పుట్ ఆన్ వెయిట్ ఆల్సో ఫోర్ డేస్లో ఐ విల్ గీట్ ఎవ్రీ ఫుడ్ లైక్ పాజిబుల్ ఎవ్రీ ఫుడ్ పాజిబుల్ నాన్ వెజ్ సో నాన్ వెజ్ నేను ఇప్పుడు ఫిష్ తింటాను వేరే మానేసాను బట్ యా బిర్యానీ బిర్యానీ హైదరాబాద్ బిర్యానీ ఇష్టమా లేకపోతే కన్నడ దోస దొన్న బిర్యానీ దొండ బిర్యానీ ఆ ఓకే దొండ బిర్యానీ ఇష్టం నాకు నాకు యాక్చువల్లీ దొన్న బిర్యానీ చాలా ఇష్టం గ్రీన్ కలర్ బిర్యానీ అది నాకు అది అది ఇష్టం మరి హైదరాబాద్ బిర్యానీ అది కూడా ఇష్టం అక్కడ మేఘన బిర్యానీ అని కూడా ఉంది సో దట్ ఇస్ ఆల్సో నైస్ కానీ నాగార్జున బిర్యానీ ఇష్టం కానీ మీకు ఆవకాయ్ బిర్యానీ అయితే బాగా ఇష్టం

చాలా మూవీస్ మనం థియేటర్లోనే చూడాలి దిస్ ఇస్ వన్ సచ్ ఫిల్మ్ మీ అన్ని సెన్సెస్ లైక్ యాక్టివేట్ అయిపోతుంది ఇట్ ఈస్ గోయింగ్ టు మేక్ యూ క్రాయిట్స్ గోయింగ్ టు మేక్ యూ ఫీల్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అండ్ టెన్స్డ్ త్రూ అవుట్ ద ఫిల్మ్ ఎడ్జ్ ఆఫ్ ద సీ థ్రిల్లర్ అనొచ్చు సో యా జూలై ఫోర్త్కి రిలీజ్ అవుతుంది థియేటర్లోనే వచ్చి చూడండి మీ కెరియర్కి ఇది కొంచెం రాకెట్ బూస్ట్ అనేది ఇస్తుంది అనుకోవచ్చా ఐ హోప్ గెస్ దట్